వెళ్ళి కొట్టడాలు మొదటి దశలో అయినాయి, ఇప్పుడు పోలీస్ కేసుల ద్వారా వేధించడాలు, జైళ్లలో పడేయించడాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి దశలో మరి తన వాళ్ళని తను కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా
అంటే ఒక అణిచివేత నుంచి విప్లవం పుట్టుకొస్తుందా? కొత్త విప్లవం?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డికి ఈ అవసరం రాలే. కార్యకర్తను కాపాడడం అంటే ఏదో పని అంతో ఎంతో పని ఇప్పించడం, లైక్ వాలంటీర్ పని ఇప్పించడం, లేకపోతే ఏ ఇతర సంఘాలు గింగాలు అట్లాంటివి ఉన్నాయి కదా వాటిలో, లేదా కార్పొరేషన్ పోస్టులు, డైరెక్టర్లు, బోర్డులు, చైర్మన్, ఇట్లాంటి పదవులు ఇప్పిస్తే సరిపోతుంది మనతో ఇంతకాలం ఉన్నందుకు అనుకున్నాడు లాస్ట్ ట్రిప్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును.
కాదు, వీళ్ళని కొట్టారు, తిట్టారు, చంపారు, చంపుతున్నారు, వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు అన్నప్పుడు ఏమంటాడు ఇప్పుడు?
వేధిస్తున్నారు. హ్మ్.
లేదు మీరు అందరూ పడి ఉండండి, అనుభవించండి, మీ జీవితం ఇంతే, నాతో ఉన్నందుకు పర్లేదు మీ కర్మ అంటాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మన పార్టీ మూసేస్తున్నాం, మీరు అందరూ రేపటి నుంచి ఏదన్నా వెళ్ళిపోండి అంటాడా?
హ్మ్.
పార్టీ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది, పార్టీ ఎక్కడికి పోదు అనేది ఒక హింట్ ఇచ్చాడు.
హ్మ్.
అంటే పార్టీని మూసుకుపోయే రకం కాదు, భయపడే రకం కాదు అనేటట్టు.
అవును. మళ్ళీ ముప్పై ఏళ్ళు మనమే అధికారం. హ్మ్.
రెండవది, దెబ్బకి దెబ్బ ఉంటుంది. మంచి చేసిన అంటే కార్యకర్తని మంచిగా చూసుకుంటే అధికారులు వాళ్ళని గౌరవిస్తారు రేపొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్యకర్తని తీసుకెళ్ళినప్పుడు ఏది ప్రభుత్వ ఒత్తిడితో కార్యకర్తను తీసుకెళ్ళినప్పుడు దురుసుగా ప్రవర్తించారా, పేరు గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ వచ్చాక చూసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమందిని పట్టుకెళ్తున్నప్పుడు ఆ పోలీసులు చెప్తున్నారు, నాయకుల్ని పిలిచినప్పుడు, సార్ తప్పట్లేదు ఏం చేస్తాం, అర్థం చేసుకోండి, మీరు మీరు మీ హయాంలో మీరు చెప్పినట్టు అన్నాం, ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు వింటున్నాం అనేసి మర్యాదగా తీసుకెళ్ళి.
హ్మ్. అంతే. హ్మ్. ఒక రకంగా పాపం మధ్యలో వాళ్ళు నలిగిపోతున్నారేమో. అది.